వచ్చాక 111వ మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ప్రధాని నరేంద్ర మోదీ ప్రజలతో ముచ్చటించారు. ముందుగా ప్రజల ఆరోగ్య సమాచారాల గురించి మాట్లాడుతూ దేశ సంస్కృతి, తీర్థయాత్రలు, ఇతిహాసాలు, ఒలింపిక్స్, యోగా దినోత్సవం వంటి అంశాలను ప్రస్తావించారు. ప్రపంచ వ్యాప్తంగా విస్తరిస్తున్న దేశ సంస్కృతిపై ప్రధాని ప్రత్యేకంగా మాట్లాడారు. ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం.
मेरे प्यारे देशवासियों, नमस्कार। आज
మూడోసారి ప్రధాని బాధ్యతలు చేపట్టిన తరువాత తొలిసారిగా నరేంద్ర మోదీ మన్ కీ బాత్ దూరదర్శన్, ఆకాశవాణి ద్వారా తన మనసులోని భావాలను ప్రజలతో పంచుకున్నారు. చివరిసారిగా ఫిబ్రవరిలో మాట్లాడిన ప్రధాని ఎన్నికల తర్వాత మళ్లీ కలుస్తానని చెప్పినట్లుగా ఇవాళ మన్ కీ బాత్ ద్వారా ప్రజల ముందుకు వచ్చానని అన్నారు. ప్రజల ఆరోగ్యం, క్షేమ సమాచారం గురించి మాట్లాడిన తర్వాత మన సుసంపన్నమైన మన సంస్కృతి గురించి, గౌరవప్రదమైన ఇతిహాసాల గురించి, అలాగే అభివృద్ధి చెందిన భారతదేశాన్ని నిర్మించుకోవడానికి చేసే ప్రయత్నాల గురించి మాట్లాడుకోబోతున్నామని చెప్పారు. మన్ కీ బాత్ రేడియో కార్యక్రమం కొన్ని నెలల పాటు ఆగిపోయినా దేశంలో ప్రజల్లో మన్ కీ బాత్ స్ఫూర్తి మాత్రం అలాగే ఉందని అన్నారు. ప్రతిరోజు మంచి పనులు, నిస్వార్థ భావనతో చేసే పనులు, సమాజాన్ని చక్కగా ప్రభావితం చేసే పనులు నిరంతరాయంగా కొనసాగుతూనే ఉన్నాయని అన్నారు. 2024 ఎన్నికలు ప్రపంచంలోకెల్లా అతిపెద్ద ఎన్నికలని, ప్రపంచంలో అసలే దేశంలోనూ ఇంత పెద్ద ఎత్తున ఎన్నికలు ఎప్పుడూ జరగలేదని మోదీ చెప్పారు. ఈసారి ఎన్నికల్లో 65 కోట్ల మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని అన్నారు. తల్లి ప్రేమకు గుర్తుగా తల్లి పేరుతో ఓ చెట్టు పథకంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం వేగంగా పురోగతి సాధిస్తోందని ప్రధాని మోదీ చెప్పారు. అందరూ అమ్మతో కలిసి ఫోటోలను సోషల్ మీడియాలో విస్తృతంగా పోస్ట్ చేస్తున్నారని చెప్పారు. ధనవంతులైనా సరే, లేక నిరుపేదలైనా సరే, ఉద్యోగాలు చేసిన మహిళలైనా సరే, లేదా గృహిణులైనా సరే, అందరి కోసం ఈ క్యాంపెయిన్ తమ తల్లి మీద తమకున్న ప్రేమను చాటుకునేందుకు అందరికీ సమానమైన అవకాశాన్ని కల్పించిందని అన్నారు. వాళ్ళు తమ ఫోటోలను ప్లాంట్ ఫర్ మదర్ లేదా అమ్మ పేరుతో ఓ చెట్టు అనే హ్యాష్ ట్యాగ్ తో షేర్ చేస్తూ ఇతరులకు కూడా ప్రేరణ కలిగిస్తున్నారని మోదీ అన్నారు.
अपनी मां के साथ या फिर उनकी फोटो के साथ पेड़ लगाने की तस्वीरों को सोशल मीडिया पर साझा कर रहे हैं। हर कोई अपनी मां के लिए पेड़ लगा रहा है, चाहे वो अमीर हो या गरीब, चाहे वो कामकाजी महिला हो या गृहिणी। इस अभियान ने सबको मां के प्रति अपना स्नेह जताने का समान अवसर दिया है। वो अपनी तस्वीरों को हैशटैग प्लांट फॉर मदर और हैशटैग एक पेड़ मां के नाम, इसके साथ साझा करके दूसरों को प्रेरित कर रहे हैं।
దేశంలో వివిధ ప్రాంతాల్లో రుతుపవనాలు వేగంగా ప్రభావం చూపిస్తున్నాయని మోదీ అన్నారు. మరి వర్షాకాలం రాగానే గొడుగు కోసం వెతుకుతామని అన్నారు. ఇవాల్టి మన్ కీ బాత్ కార్యక్రమంలో కేరళ సంస్కృతిలో భాగమైన కార్దుంబి గొడుగుల గురించి మాట్లాడారు. అట్టాపడిలో తయారవుతున్న రంగురంగుల గొడుగులు చాలా అందంగా ఉంటాయన్నారు. వీటిని వట్టాలక్కి సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో ఆదివాసీ సోదరీమణులు తయారు చేస్తారని చెప్పారు. ఇప్పుడు వీళ్లు ఒక రిటైల్ దుకాణాన్ని, అలాగే ఒక సాంప్రదాయబద్ధమైన కేఫ్ను కూడా ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారని వివరించారు. లోకల్ ఫర్ వోకల్ అనే పదానికి ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఇంకేముంటుందని మోదీ అన్నారు.
ये रंग बिरंगे छाते बहुत शानदार होते हैं और खासियत ये कि इन छातों को केरला की हमारी आदिवासी बहनें तैयार करती हैं। आज देश भर में इन छातों की मांग बढ़ रही है। इनकी ऑनलाइन बिक्री भी हो रही है। इन छातों को वट्टालक्की सहकारी कृषि सोसाइटी की देखरेख में बनाया जाता है। इस सोसाइटी का नेतृत्व हमारी नारी शक्ति के पास है। महिलाओं के नेतृत्व में अट्टापड़ी के आदिवासी समुदाय ने एंटरप्रेन्योरशिप की अद्भुत मिसाल पेश की है। केरला के एक छोटे से गांव से लेकर मल्टीनेशनल कंपनियों तक का सफर पूरा कर रहे हैं। लोकल के लिए वोकल होने का इससे बेहतरीन उदाहरण और क्या होगा। पेरिस ओलंपिक करीब है।
వచ్చే నెలలో జరగనున్న ఒలింపిక్ క్రీడల్లో భారతీయ క్రీడాకారుల ఉత్సాహాన్ని ఇనుమడింపచేయడం కోసం ఎదురు చూస్తున్నారని తాను బలంగా విశ్వసిస్తున్నానని మోదీ అన్నారు.
मुझे विश्वास है कि आप सब ओलंपिक खेलों में भारतीय खिलाड़ियों का उत्साह बढ़ाने का इंतजार कर रहे हैं।
భారతీయ క్రీడాకారుల బృందానికి శుభాకాంక్షలు తెలిపారు.
मैं भारतीय दल को ओलंपिक खेलों की बहुत बहुत शुभकामनाएं देता हूं।
టోక్యోలో మన క్రీడాకారుల ప్రదర్శన ప్రతి ఒక్క భారతీయుడి హృదయాన్ని గెలుచుకుందని చెప్పారు. మొత్తం క్రీడాకారులందరినీ కలిసి చూసుకుంటే వాళ్లంతా ఇప్పటి వరకు 900 అంతర్జాతీయ పోటీల్లో పాల్గొన్నారని, ఇది చాలా పెద్ద సంఖ్యగా మోదీ వ్యాఖ్యానించారు.
हम सबके मन में टोक्यो ओलंपिक की यादें अब भी ताजा हैं। टोक्यो में हमारे खिलाड़ियों के प्रदर्शन ने हर भारतीय का दिल जीत लिया।
ప్యారిస్ ఒలింపిక్స్ లో స్కేటింగ్లో మన క్రీడాకారుల ప్రతిభ అత్యున్నతమైన ప్రమాణాలతో వెలుగు చూడబోతోందని చెప్పారు.
टोक्यो ओलंपिक के बाद से ही हमारे एथलीट पेरिस ओलंपिक की तैयारियों में जी जान से जुटे हैं।
ఈసారి మన హ్యాష్ ట్యాగ్ #CheerForBharat అని తెలిపిన మోదీ, ఈ హ్యాష్ ట్యాగ్ ద్వారా మనం మన క్రీడాకారుల్ని ప్రోత్సహించాలని కోరారు.
वर्ल्ड पारा एथलेटिक्स चैंपियनशिप में हमारी बेस्ट परफॉर्मेंस रही है। वहीं चेस और बैडमिंटन में भी हमारे खिलाड़ियों ने परचम लहराया है। अब पूरा देश ये उम्मीद कर रहा है कि हमारे खिलाड़ी ओलंपिक्स में भी बेहतरीन प्रदर्शन करेंगे। इन खेलों में मेडल्स भी जीतेंगे और देशवासियों का दिल भी जीतेंगे। आने वाले दिनों में मुझे भारतीय दल से मुलाकात का अवसर भी मिलने वाला है। मैं आपकी तरफ से उनका उत्साहवर्धन करूंगा। और हां, इस बार हमारा हैशटैग #CheerForBharat है। इस हैशटैग के जरिए हमें अपने खिलाड़ियों को चीयर करना है, उनका उत्साह बढ़ाते रहना है। तो मोमेंटम को बनाए रखिए। आपका ये मोमेंटम भारत का मैजिक दुनिया को दिखाने में मदद करेगा।
3.3 से हिंदी शो नमस्ते कुवैत।
కువైట్ ప్రభుత్వం వాళ్ల నేషనల్ రేడియోలో ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని హిందీలో అరగంట పాటు ప్రారంభించిందని మోదీ వివరించారు. దానిలో భారతీయ సంస్కృతికి సంబంధించిన విభిన్నమైన అంశాలకు చోటు కల్పిస్తున్నారు. మన సినిమాలు అలాగే కళారంగానికి సంబంధించిన చర్చలు అక్కడున్న భారతీయ పౌరులకు చాలా దగ్గరయ్యాయని, కువైట్లో ఉన్న స్థానిక పౌరులు కూడా వీటి మీద చాలా ఆసక్తిని పెంచుకుంటున్నారని అన్నారు. తాను కువైట్ ప్రభుత్వానికి, అక్కడ ప్రజలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెబుతున్నాను. వాళ్ళు నిజంగా చాలా గొప్ప ముందడుగు వేశారని కొనియాడారు.
हमारी फिल्में और कला जगत से जुड़ी चर्चाएं वहां भारतीय समुदाय के बीच बहुत लोकप्रिय हैं। मुझे तो यहां तक बताया गया है कि कुवैत के स्थानीय लोग भी इसमें खूब दिलचस्पी ले रहे हैं। मैं कुवैत की सरकार और वहां के लोगों का हृदय से धन्यवाद करता हूं, जिन्होंने ये शानदार पहल की है।
ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మన సంస్కృతిని ప్రపంచ దేశాలు ఏ విధంగా గౌరవిస్తున్నాయో తుర్క్మెనిస్తాన్ను ఉదాహరణగా చెప్పారు ప్రధాని మోదీ. తుర్క్మెనిస్తాన్లో ఈ సంవత్సరం మే నెలలో అక్కడ జాతీయ కవి 300వ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఆ దేశ అధ్యక్షుడు ప్రపంచంలోని 24 మంది సుప్రసిద్ధులైన కవుల విగ్రహాలను ఆవిష్కరించారు. వాటిలో ఒక విగ్రహం గురుదేవ్ రవీంద్రనాథ్ ఠాగూర్ విగ్రహం కావటం విశేషమని మోదీ చెప్పారు. ఇది మన గురుదేవులకు గౌరవం, భారతదేశానికి గౌరవంగా మోదీ ప్రస్తావించారు. ఈ విధంగా జూన్ నెలలో రెండు కరేబియా దేశాలు సురీనామ్ మరియు Saint Vincent and the Grenadines మన భారతీయ వారసత్వాన్ని పూర్తి స్థాయిలో ఉత్సాహంతో సెలబ్రేట్ చేశాయి. సూరినామ్లో భారతీయ ప్రజలు ప్రతి సంవత్సరం జూన్ 5వ తేదీన ఇండియన్ ఎరైవల్ డేగా అలాగే ప్రవాస దినంగా జరుపుకుంటారని మోదీ చెప్పారు. సెయింట్ విన్సెంట్ అండ్ the గ్రెనడీన్స్ లో ఉండే మన భారతీయ సోదరుల సంఖ్య కూడా ఇప్పుడు దాదాపు 6,000కు చేరిందన్నారు. ఈ నెలలో యావత్ ప్రపంచ వ్యాప్తంగా 10వ యోగా దినోత్సవాన్ని అత్యంత ఉత్సాహంగా మరింత ఉత్తేజంతో జరుపుకున్నారని మోదీ చెప్పారు. తాను కూడా జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమంలో పాలు పంచుకున్నానని అన్నారు.
యోగా దినోత్సవం ఏర్పాట్లు ముందడుగు వేస్తూ ఉన్న తరుణంలో అడుగడుగునా కొత్త రికార్డులు సృష్టించారని పేర్కొన్నారు. సౌదీ అరేబియాలో మొదటిసారిగా ఓ మహిళ అల్హనఫ్ సాద్ సారథ్యంలో కామన్ యోగా ప్రోటోకాల్ రూపుదిద్దుకుందని చెప్పారు. ఓ సౌదీ మహిళ ఓ ప్రధాన యోగా సెషన్ ని ఇన్స్ట్రక్ట్ చేయడం ఇదే మొదటిసారని గుర్తు చేశారు. ఈజిప్ట్లో ఈసారి యోగా దినోత్సవానికి ఒక ఫోటో కాంపిటీషన్ ను ఏర్పాటు చేశారు. నైలు నదీ తీరంలో, రెడ్ సీ బీచెస్ లో, అలాగే పిరమిడ్ల ముందర యోగా చేస్తూ లక్షలాది మంది తీసుకున్న ఫోటోలు విస్తృతమైన ప్రాచుర్యాన్ని పొందాయి. అమెరికాలోని న్యూయార్క్ లో అబ్జర్వేషన్ డెస్క్ దగ్గర చాలా మంది యోగా చేశారు. మార్షల్ ఐస్లాండ్స్ లో కూడా మొదటిసారి చాలా పెద్ద ఎత్తున జరిగిన యోగా దినోత్సవ కార్యక్రమంలో అక్కడి రాష్ట్రపతి కూడా పాల్గొన్నారని మోదీ అన్నారు. మనం యోగానికి కేవలం ఇలా ఒక్క రోజున అభ్యసిస్తే సరిపోదు. మీరంతా నియమబద్ధంగా యోగా చేయండి. దానివల్ల మీరు మీ జీవితాల్లో సాకారాత్మకమైన మార్పుల్ని తప్పక అనుభూతి పొందుతారు.
मेरा आपसे एक पुराना आग्रह भी रहा है, हमें योग को केवल एक दिन का अभ्यास नहीं बनाना है। आप नियमित रूप से योग करें, इससे आप अपने जीवन में सकारात्मक बदलावों को जरूर महसूस करेंगे।